హలో అండి, మా చెక్క వినయ్ పెళ్ళి అని అయితే ఇదివరకే ఒక వీడియో అయితే పెట్టేశానండి. ఇంకా పెళ్ళిలో మిగిలిన తతంగం అంతా ఇప్పుడైతే ఈ వీడియోలో ఉంటుందండి. ఇంకా అమ్మ వాళ్ళ పుట్టింటి వైపు బంధువులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇంకా వాళ్ళందరితో రిసెప్షన్ ఉంటుంది అన్నట్టుగా అయితే ఆ వీడియోలో అయితే షేర్ చేశాను కదండి. ఇంకా రిసెప్షన్ టైంకి కొంచెం గ్యాప్ తీసుకొని మేమైతే బయటకు వెళ్ళి పిక్స్ అయితే షేర్ చేసుకొని మళ్ళీ స్టేజీ పైకి అయితే వచ్చామండి. ఇంకా నూతన వధూవరులను ఆశీర్వదించడానికి అన్నట్టుగా ఇంకా బ్లెస్సింగ్స్ ఇద్దాము అన్నట్టుగా మా ఫ్యామిలీ తరపున అయితే ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ ఫ్యామిలీ అయితే స్టేజీ పైన ఉందండి. ఇంకా మా బాబాయ్ అమ్మ వాళ్ళు అయితే ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు, ఇంకా తమ్ముడి కొడుకుదేనండి ఈ పెళ్ళి అయితే. మా బాబాయి, మా చిన్నమ్మ, ఇంకా వాళ్ళ పెద్ద కూతురు, చిన్న అల్లుడు, చిన్న కూతురు అందరూ అయితే స్టేజీ పైన అక్షంతలు వేస్తుంటే ఓ వైపున స్టేజీ పై నుండి నేను, స్టేజీ కింద నుండి మా తమ్ముడు, ఇలా ఇద్దరం అయితే స్వీట్ మెమరీస్ కలెక్ట్ చేసుకుంటున్నామండి. చిన్నల్లుడి గీతల షర్టు, చిన్నల్లుడు, చిన్న కూతురు, పక్కన మా చిన్నమ్మ వాళ్ళ చిన్న కోడలండి. ఇంకా మీకు ఇదివరకు చాలా వీడియోలో షేర్ చేశాను. ఇందాక వెళ్ళిన వాళ్ళైతే మా మరదల వాళ్ళ అక్క బావ అండి. ఇంకా అందరము ఫ్యామిలీ మొత్తం మందిని కలిసి స్టేజీ పైకి చేరి ఇలా చక్కగా మా వినయ్ బాబు దంపతులకైతే, వినయ్ హర్ని దంపతులకైతే మా వంతు బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చామండి. హ్యాపీ మ్యారీ లైఫ్ రా వినయ్ వన్స్ అగైన్. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇంకా మా కెమెరామెన్లు, మా వీడియోగ్రాఫర్లు, ఇంకా మేము ఒక్కటే పిక్స్ తీసుకోవడం అండి. ఇంకా నాతో కలిసి దిగండి, మనం అందరం కలిసి దిగుదాము అన్నట్టుగా ఇలా చక్కగా ఇంకా చిన్నమ్మ వాళ్ళ పిల్లలు ఇద్దరు, ఇంకా వీళ్ళైతే అమ్మ పుట్టింటి వైపు బంధువులు అండి. ఇంకా అమ్మ వాళ్ళ మేనమామ వాళ్ళ, ఇంకా చిన్న కొడుకు వాళ్ళ కోడలు అన్నమాట. ఇంకా అందరము ఇంకా కలిసాము. ఇంకా 1K subscribers అయినందుకు కంగ్రాచులేషన్స్ అని ఇంకా మా చిన్న వదిన అయితే చెప్పిందండి. ఇంకా మరి పార్టీ లేదా అని అయితే అడుగుతుంది. ఎందుకు లేదు వదిన, ఉంది అని అయితే చెప్పాను. ఇంకా అందరం ఇలా ఓ వైపున రిసెప్షన్ అయితే జరుగుతుంది. ఇంకా మేము ఈ పక్కన వచ్చి ఇంకా సీనరీ అయితే బాగుంది అన్నట్టుగా ఇదంతా మా అమ్మ వాళ్ళ పుట్టింటి వైపు బాలగమే అన్నమాట. ఇంకా ఈ హ్యాండ్ బ్యాగ్ పట్టుకున్న చిన్న వదిన అయితే 1K subscribers అయ్యారు కదా, ఇంకా ట్రీట్ లేదా అని అయితే అడుగుతుందండి. ఇంకా వదిన ఇంకా నా వీడియోస్ చూసి గుర్తుంచుకొని ఆ పెళ్ళి హడావిలో కూడా నాకైతే 1K subscribers అయినందుకు కంగ్రాచులేషన్ అయితే చెప్పినందుకు thank you వదిన, thank you so much, love you. ఇంకా వీళ్ళందరూ వదినలు, అన్నలు, వదినలు, తర్వాత అక్క చెల్లెళ్ళు, మేమంతా ఇక అమ్మ వాళ్ళ పుట్టింటి వైపు చిన్నమ్మ అండి ఇందాకైతే. ఇంకా అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా బయట వాళ్ళు లేరండి. ఇంకా మొత్తం ఇంకా డ్యాన్సులు చేద్దామని మ్యూజిక్ పెట్టుకొని అయితే ఇలా చేస్తున్నారండి. నీలవేణి నీలవేణి అనే సాంగ్ పైన ఇలా ఉందండి. ఇంకా ఫంక్షన్ హాల్ అంతా హడావిడి హడావిడి, అంతా బంధువులంతా ఒక్క చోట చేరి ఇంకా ఒక్కటే హంగామండి. మేమందరము కలిసి ఇంకా అమ్మ లేదు అన్న బాధ అయితే ఉంది. కాకపోతే అమ్మ పుట్టింటి వైపు బంధువులతో అందరితో అయితే ఇలా చాలా హ్యాపీగా ఇంకా మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఇంకా మా తమ్ముడు ఉండడం చాలా హ్యాపీ అండి. ఇంకా ఈ పెళ్ళిలో అయితే ఇంకా తమ్ముడు ఎప్పుడు ఏ పెళ్ళిలో ఉండడు కాబట్టి ఇంకా మా తమ్ముడితో అయితే అందరూ పిక్స్ తీసుకుంటామని ఒకటే సరదా పడుతున్నారు. ఇంకా అందరూ మా తమ్ముడితో నేను దిగుతా నేను దిగుతా అని ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ పిల్లలు అందరూ, వీళ్ళైతే నిజామాబాద్ బ్రదర్స్ వాళ్ళండి. ఇంకా ఎల్లో శారీ. ఇంకా అందరం కలిసి చాలా రోజుల తర్వాత అయితే ఈ ఫంక్షన్లో మా వినయ్ బాబు పెళ్ళిలో అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామనే చెప్పచ్చండి. ఇంకా మా చిన్న మరదలండి, చిన్నమ్మ వాళ్ళ చిన్న కోడలు. ఇంకా మీకైతే చాలా వీడియోలో షేర్ చేశాను. అక్క, అక్క కూతురు, అక్క కొడుకు. ఈ అక్కకైతే ఒక బాబు ఒక పాప అండి. ఇంకా ఈ అమ్మాయికి అయితే మ్యారేజ్ అయింది, ట్విన్ బాబ్స్ అని కూడా చెప్పాను కదండి. ఇంకా అందరం కలిసి అయితే ఇలా చక్కగా సరదా సరదాగా అయితే వీడియోస్
తమ్ముడితో మేం పిక్స్ తీసుకుంటాము అని ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ పిల్లలు ఇద్దరు అక్క చెల్లె తమ్ముడితో పిక్స్ దిగుతూ ఉంటే ఇంకా అక్క వాళ్ళతో నేను కూడా దిగుతాను అంటే మా మరదలు కూడా వెళ్ళి జాయిన్ అయిందండి. ఇంకా పనిలో పనిగా ఇంకా వాళ్ళిద్దరిని కూడా ఇలా స్వీట్ మెమరీస్ అయితే దింపేద్దాము అన్నట్టుగా అయితే ఇంకా వాళ్ళను నిల్చోబెట్టి అయితే పిక్స్ అయితే షేర్ చేసుకున్నామండి. ఇలా ఉందండి హ్యాపీ హ్యాపీగా సందడి సందడిగా. ఇంకా అత్తమ్మ వాళ్ళ పుట్టింటి వైపు బంధువులండి. ఇంకా పెద్ద పోచమ్మ హల్దీ వీడియోలు అయితే షేర్ చేశాను కదండి. ఇంకా ఇలా ఉందండి, ఎక్కడ వాళ్ళు అక్కడే ఇంకా కబుర్లు చెప్పుకుంటూ చక్కగా ఇంకా వీడియోస్ ఫొటోస్ తీసుకోవడం, ఎలా వచ్చాయని చెక్ చేసుకోవడం.
ఈ రెడ్ శారీ అయితే అమ్మ వాళ్ళ మేనత్త కూతురు.
ఇంకా
ఇంకా అక్కడ కూర్చున్న వదిన అమ్మ వాళ్ళ ఇంకా మేనత్త వాళ్ళ పెద్ద కొడుకు వాళ్ళ కోడలండి. ఇలా చక్కగా అయితే అన్ని స్వీట్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకుంటున్నాము. ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for the watching అండి. ఇంకా వీడియోని ఎండ్ వరకు చూసినందుకైతే అందరికీ thank you, thank you, thank you so much అండి. ఇంకా మరి పెళ్ళిలో మా వినయ్ బాబు పెళ్ళిలో అయితే స్వీట్ మెమరీస్ అయితే ఇలా ఉన్నాయండి. ఇంకా ఎన్ని మెమరీస్ కలెక్ట్ చేసుకున్నామో ఇంకా మాకే తెలియదండి. అందులోంచి మచ్చుకే పెడుతున్నానండి, ఇంకా మొత్తం అయితే పెట్టట్లేదు, మచ్చుకు మాత్రమే కొన్ని కొన్ని పెట్టేస్తున్నానండి. ఇంకా మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటానండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు మీ సపోర్టింగ్ వల్ల అయితే మీ ముందుకి తెస్తానని అయితే అనుకుంటున్నానండి. మరి see you next time and next video అండి. ఇంకా పెళ్ళి కాని ప్రసాదులు అయితే బోలెడు మంది ఉన్నారండి. ఇంకా ఈ అబ్బాయికి అయితే మ్యాచెస్ కావాలండి. ఇంకా ఫోన్ నెంబర్స్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా పలానా చోట అమ్మాయి ఉంది అన్నట్టుగా అయితే చూద్దామండి. పెళ్ళి కుదిరితే త్వరలోనే పప్పన్నం తినేద్దాం మరి మా ఆ అబ్బాయి పెళ్ళిలో కూడా. ఇంకా అక్క కొడుకండి, ఇంకా వాడికైతే మ్యాచెస్ కావాలి, అమ్మాయి ఎవరైనా ఉంటే చెప్పండి అని. ఇంకా పెళ్ళిలో ఇలా కలిసిన చోట అయితే బంధువులకి అందరికీ ఓ చెవన ఓ ముక్క పడేసి ఉంచితే ఇంకా పలానా వాళ్ళు ఉన్నారుగా మన వాళ్ళలో అన్నట్టుగా అయితే గుర్తుకు వస్తుంది అన్నట్టుగా అయితే షేర్ చేశామండి. ఇంకా మరి త్వరలోనే చక్కగా పెళ్ళి కుదిరి పప్పన్నం తినిపిస్తాడు. ఇంకా మా సన్నిబాబు అయితే చక్కగా ఇలా అయితే స్వీట్ మెమరీస్ అన్నీ కలెక్ట్ చేసుకొని హ్యాపీగా అయితే ఇంటికైతే వెళ్ళిపోయామండి. మరి ఎలా అనిపించాయండి హల్దీ వీడియో కానీ, పెద్ద పోచమ్మ వీడియో కానీ, పెళ్ళి వీడియోస్ కానీ, ఇంకా రిసెప్షన్ వీడియోస్ కానీ, ఇంకా ఇలా మెమరీస్ అన్నీ అయితే కలెక్ట్ చేసుకున్నామండి. ఇంకా మళ్ళీ కుటుంబంలో ఫ్యామిలీలో ఫంక్షన్స్ ఉంటే తప్ప ఇంతమంది మళ్ళీ ఒకే చోట కలిసే అదృష్టం అయితే ఇంకా మాకు ఉండదండి. ఇంకా అందుకే కలిసినప్పుడే ఇంకా ఎన్ని పనులున్నా వదులుకొని ఇంకా ఇలాంటి ఫ్యామిలీలో పెళ్ళిళ్ళు ఇంకా ఫంక్షన్స్ ఉంటేనే కదండి అన్ని పదులు బాదులుకొని ఇంకా చేరుకునేదైతే. మొత్తానికైతే మా వినయ్ బాబు పెళ్ళి హ్యాపీ హ్యాపీగా గ్రాండ్గా ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా నైస్గా అయితే జరిపించేసామండి. Thank you రా Vinay, love you so much.